మెగా హీరో వరుణ్ తేజ్ లవర్ బాయ్ పాత్రలో కనిపించి దాదాపు ఆరేళ్ళు అయిపోయింది. తొలిప్రేమ లాంటి సూపర్ హిట్ తర్వాత వరుణ్ గద్దలకొండ గణేష్, గాంఢీవదారి అర్జున, ఆపరేషన్ వ్యాలంటైన్ వంటి చిత్రాలను చేశారు. ఇవేమీ ఆయనకి సరైన హిట్ అయితే ఇవ్వలేదు. ఇక ప్రస్తుతం కరుణ కుమార్తో మట్కా సినిమా చేస్తున్నారు వరుణ్. ఇక తాజాగా ఆయన ఓ కొత్త సినిమాకి సైన్ చేసినట్లుగా సమాచారం.
మాస్ మహారాజా రవితేజతో టచ్ చేసి చూడు అనే చిత్రాన్ని తీసిన దర్శకుడు విక్రమ్ సిరికొండ చెప్పిన స్క్రిప్ట్ వరుణ్కి బాగా నచ్చిందట. దీంతో అతనితో సినిమా చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. ఇది పూర్తి స్థాయి లవ్ స్టోరీ అని తెలుస్తుంది. మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్తో ఈ సినిమాను తెరకెక్కబోతుందట. కాస్టింగ్, ప్రీ ప్రొడక్షన్ పనులు త్వరలోనే ప్రారంభమవుతాయట. మరోవైపు జూన్ పంతొమ్మిది నుంచి మట్కా సినిమా కొత్త షెడ్యూల్ హైదరాబాద్లో ప్రారంభం కానుంది. బాలీవుడ్ బ్యూటీ నోరా ఫతేహి, మీనాక్షి చౌదరి ఈ సినిమాలో హీరోయిన్లుగా నటిస్తున్నారు. భారీ అంచనాలున్న ఈ చిత్రానికి వైరా ఎంటర్టైన్మెంట్స్, ఎస్ఆర్టీ ఎంటర్టైన్మెంట్స్ సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నాయి.